ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఈ రోజు ప్రకటించిన JEE మెయిన్స్ పేస్ వన్ ఫలితాలలో నెల్లూరు శ్రీ చైతన్య విద్యా సంస్థ విద్యార్థిని విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. దేశం మొత్తానికి శ్రీ చైతన్య విద్యా సంస్థల నుండి ఒకే విద్యార్థి పి మోహిత్ మూడు వందలకు మూడు వందలు సాధించి శ్రీ చైతన్య విద్యా సంస్థల ప్రతిష్టలను పెంచారు. నెల్లూరు శ్రీ చైతన్య విద్యా సంస్థలలో అత్యధికంగా తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది పర్సెంట్లతో విజయం దుందుభి మోగించారని నెల్లూరు శ్రీ చైతన్య విద్యా సంస్థల ఏజీఎం జి శ్రీరామ్ తెలిపారు. JEE మెయిన్స్ ఫలితాలలో విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులను ఘనంగా సన్మానించారు. సందర్భంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, JEE మెయిన్స్లలో నెల్లూరు శ్రీ చైతన్య విద్యార్థులు వంద పర్సెంట్లకి, సి వెంకట సుభాష్ చంద్రకి తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది శాతము, పి సాహిత్కి డెబ్బై తొమ్మిది శాతము, కె తేజ నరసింహ చౌదరికి తొంభై ఎనిమిది శాతము, షేక్ అరమాన్ సయ్యద్కు తొంభై ఎనిమిది పాయింట్ నలభై శాతము, షేక్ తాహిర్ బాషాకు తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై ఏడు శాతము, మహమ్మద్ ఇమాన్కు తొంభై ఆరు శాతము, సునైనకు తొంభై ఐదు పాయింట్ డెబ్బై ఒక్క శాతము, తొంభై ఐదు పర్సెంట్కు పైగా పన్నెండు మంది విజయం సాధించారన్నారు. తొంభై శాతం పర్సెంట్కు పైగా పద్దెనిమిది మంది, ఎనభై ఐదు శాతంకు పైగా నూట రెండు మంది విజయం సాధించారన్నారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. JEE అడ్వాన్స్లలో కూడా అత్యధిక మార్కులు సాధించిన శ్రీ చైతన్య మార్కును నిలబెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, అన్ని బ్రాంచ్ల ప్రిన్సిపాళ్లు పాల్గొన్నారు.
ఫేజ్ వన్ ఫలితాల్లో దేశం మొత్తానికి ఒకే ఒక విద్యార్థి పి మోహిత్ అనే విద్యార్థి, శ్రీ చైతన్య విద్యార్థికి మూడు వందలకు మూడు వందల మార్కులు వచ్చినందుకు శ్రీ చైతన్య అధ్యాపక అధ్యాపకేతర బృందం తరఫున అందరం కూడా గర్వపడుతున్నాం. J E E Main two thousand twenty six phase one ఫలితాల్లో దేశం మొత్తానికి ఒకే ఒక విద్యార్థికి మాత్రమే మూడు వందలకు మూడు వందల మార్కులు వచ్చింది. అదేవిధంగా నెల్లూరు శ్రీ చైతన్య బ్రాంచ్ నుంచి JEE మెయిన్ ఫేజ్ వన్ ఫలితాల్లో మా విద్యార్థులు సుభాష్ చంద్ర ninety nine point two seven, Sahithi ninety eight point eight, అదేవిధంగా తాహిర్ బాషా నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్, అలాగే అదేవిధంగా ఇంకా నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ పైన పన్నెండు మంది, నైంటీ పర్సెంటేజ్ పైన పద్దెనిమిది మంది, అదేవిధంగా JEE మెయిన్ మొత్తం క్వాలిఫై అయిన స్టూడెంట్స్ నెల్లూరు బ్రాంచెస్ నుంచి నూట ఒక్క మంది జేఈ మెయిన్కి క్వాలిఫై అయినందుకు శ్రీ చైతన్య నెల్లూరు బ్రాంచ్ నుంచి అధ్యాపక అధ్యాపక బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాం. ఇంతటి విజయానికి కారకులైన మా అధ్యాపక బృందానికి, అధ్యాపక బృందానికి, మరీ మరీ మా వెంట ఉండి ప్రోత్సహించిన మా పేరెంట్స్ ఆ పేరెంట్స్కి కూడా మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి JEE మెయిన్ పేస్ వన్ ఫలితాల్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ రావడం అనేది ఈ రోజున్న కాంపిటేటివ్ వరల్డ్లో అంత ఈజీ విషయమే కాదు. ఈ సంవత్సరం జేఈ వన్ JEE మెయిన్ ఫలితాల్లో చాలామంది మ్యాథమెటిక్స్ చాలా టఫ్గా ఫీల్ అయ్యారు. ఫిజిక్స్, అదేవిధంగా కెమిస్ట్రీ కూడా చాలా టఫ్గా ఫీల్ అయ్యారు. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం ఫిజిక్స్, కెమిస్ట్రీ పేపర్లు కూడా కొంచెం హార్డ్గానే ఉన్నాయి. అయినప్పటికీ ఇంతటి విజయాన్ని సాధించిన మా విద్యార్థులకి, వాళ్ళు ప్రోత్సహించిన తల్లిదండ్రులకి, వాళ్ళకి టీచ్ చేసిన అధ్యాపక బృందానికి, వాళ్ళ వెన్నంటి ఉండిన అధ్యాపక బృందానికి, అలానే ఇక్కడ విచ్చేసిన వివిధ బ్రాంచ్ ప్రిన్సిపల్స్, నెల్లూరు బ్రాంచెస్ నుంచి ఇక్కడ విచ్చేసిన ప్రిన్సిపల్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Chandra ninety nine point two seven percent వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే మాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు. పెద్ద అబ్బాయి కూడా ఈ శ్రీ చైతన్య ఇన్స్టిట్యూట్ నుంచే ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ తీసుకొని ఇప్పుడు నెల్లూరు ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఏ నేను స్టేట్ బ్యాంక్లో మేనేజర్గా చేసేవాడిని. నేను ఏ ఊరు పోయినా సరే నేను శ్రీ చైతన్యలోనే మా పిల్లల్ని చేర్చేవాడిని. ఎందుకనంటే నాకు తెలిసినంతవరకు శ్రీ చైతన్యలో పర్సనల్ కేర్ ఎక్కువ ఉంటుందని నేను మొదటి నుంచి భావించేవాడిని. ఆ దృక్పథంతోనే నేను విజయవాడ కానీ, గుంటూరు కానీ, వైజాగ్ కానీ ఎక్కడైనా సరే శ్రీ చైతన్య. ఈరోజు మా అబ్బాయికి ఈ ninety nine point two seven percent వచ్చిందంటే దానికి మన ఇక్కడ ప్రిన్సిపాల్ గారికి, మిగతా అధ్యాపకులకి అందరూ కూడా చాలా కష్టపడి వాడి మీద మంచి కేర్ తీసుకున్నారు. ఆ భగవంతుడి ఆశీస్సుల వల్ల, వీళ్ళందరి ప్రోద్బలంతో వాడు నైంటీ పాయింట్ టూ పర్సెంట్ వచ్చింది. సంతోషం.
నేను శ్రీ చైతన్య కాలేజ్లో ఇప్పుడు JEE మెయిన్స్ ఫేజ్ వన్లో ninety nine point two percentage సాధించాను. ఇందుకు గానంగా నేను దేవుడికి కానీ, మా దీవెనలు ఇచ్చిన మా గ్రాండ్ పేరెంట్స్కి, పేరెంట్స్కి, మా మీద చాలా కేర్ తీసుకున్న ప్రిన్సిపల్కి కానీ, మేనేజ్మెంట్కి కానీ, మా టీచర్స్కి కానీ అందరికీ చాలా లైక్.